ఇతను నా ఫ్యాక్టరీలో పనిచేసే ఒక కూలివాడు. నిన్నటి వరకు ఏడంతస్తుల మేడలో కులికిన ఈ బంగారు చిలుక ఈ రోజు నుంచి ఇనప పంజరంలో చిక్కి విలవిలలాడబోతుందని చెప్పి వెళ్ళటానికి వచ్చాను.
గాయత్రీదేవి, నా జీవితంలో నిప్పులు పోసావు కదూ, నీ అంతు చూస్తాను. నా జీవితాన్ని నాశనం చేసి నాకు పెళ్లి కాని పెళ్లి చేయించి 10 మందిలో మా కుటుంబాన్ని ఎగతాళి చేసి నిన్ను కాల్చి చంపేస్తాను.
ఆలస్యం ఎందుకు? కానీ
అనురాధ, ఆగు!
గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్టు కన్నతండ్రిని నమ్మి అమాయకురాలు నన్ను చంపటానికి వచ్చింది. కాల్చని మోహన్.
ఈ అమాయకురాలకి మీరెవరో తెలిస్తే ఈ తుపాకీతో తనే కాల్చుకుంటుంది మేడం.
అనురాధ, మీ కుటుంబం 10 మందిలో అల్లరైనందుకే నువ్వింత ఆవేశపడి నన్ను కాల్చబోయావే. మీ నాన్న నాకు చేసిన ద్రోహానికి మరి నేనేం చేయాలి?
మా నాన్నేం చేశాడు?
నా భర్తను హత్య చేశాడు, నా బిడ్డను చంపించాడు.
అబద్ధం.
పుట్టుక అబద్ధం కావచ్చు, చావు అబద్ధం కావచ్చు, కానీ రక్తం అబద్ధం చెప్పదు. నా ఒంట్లోనూ మీ నాన్న ఒంట్లోనూ ప్రవహించేది ఒకే రక్తం, అన్నా చెల్లెళ్ల రక్తం. ఇంటికి వెళ్ళి నీ చెల్లెలే నీ మీద ఎందుకింత పగబట్టింది నాన్న అని అడుగు. నా మేనత్తే నాకెందుకింత ద్రోహం చేసింది నాన్న అని అడుగు. నెత్తురు చచ్చిన వాడైతే అబద్ధం చెప్తాడు, చీము నెత్తురున్న వాడైతే నిజం చెప్తాడు.
అంటే మీరు నాకు
మేనత్తను.
అమ్మాయి గారు, 20 ఏళ్ల క్రితం ఒకనాడు వర్షం కురుస్తుండగా జరిగిన గాథ.
కుక్కు, నీ డొక్క చించేస్తాను. నోర్మై.
అతను నోరు మూసుకున్నా నాకు నిజం తెలిసిపోయింది. గాయత్రీదేవి నా మేనత్త. నువ్వు మావయ్యను హత్య చేశావు. ఇంకా ఈ ఇంట్లో ఉంటే నన్ను కూడా హంతకురాలు చేస్తావు.
ఆగు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు.
ఆపడానికి నువ్వెవరు? నేను నా భర్త ఇంటికి వెళ్ళిపోతాను.
ఆ పెద్ద భర్త ఉన్న కేసులు కాస్త బిగించాను అంటే కాంపెన్సేషన్ చెల్లించలేక జీవితాంతం జైల్లోనే ఉండిపోతాడు. వాడి భారీగా నువ్వు అడుక్కు తింటావు.
దెబ్బతిన్న ఫ్యాక్టరీ నా పేరునే ఉందన్న విషయం మర్చిపోతున్నావు నాన్న. కోర్టుకెళ్ళిదంతా నువ్వే చేశావని సాక్ష్యం ఇస్తాను. నా భర్తను రక్షించుకుంటాను.
ఆ వాడు ఒక భర్త, నీకు జరిగింది ఒక పెళ్లి, ఆ మెడలో ఉన్నది ఒక తాళి. రమేష్, ఆ తాళి తెంపి అవతల పారేయ్.
అన్నయ్య వద్దు, వద్దన్నయ్య. అన్నయ్య వద్దన్నయ్య, నీకు దండం పెడతాను, వద్దు వద్దన్నయ్య, తీకన్నయ్య, అన్నయ్య తీకన్నయ్య.
ఇది కట్టిన నేను ఇంకా బ్రతికే ఉన్నాను మామ. తోడబుట్టిన వాడివి తాళిని తెంపి పారేశావు. సారితో సాగనంపవలసిన వాడివి ఈ తరుణానికి కారకుడివయ్యావు. అబల ఆడపిల్ల మనల్ని ఎదిరించి ఏం చెయ్యగలదని అపోహపడ్డావు. కానీ ఈ అనురాధ నా సతీమణి అన్న సంగతి మర్చిపోయావు. ఏ తాళిని ఎగతాళి చేసి మీరు తెంపి పారేశారో ఆ తాళిని మీ సమక్షంలో మళ్ళీ కడతాను. సగర్వంగా సతీ సమేతంగా ఇక్కడి నుంచి వెళ్తాను.
ఏడిశావు. ఒరేయ్, వాడిని చంపి దొడ్లో పాతి పెట్టేయండి రా.
అది రా.
ఏమండి?